కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం నంజంపేటలో బుధవారం అర్ధరాత్రి చోటు చేసుకున్న పరస్పర దాడులపై ఇరు వర్గాల ఫిర్యాదు మేరకు కేసులు నమోదు చేసినట్లు రాళ్లబుదుగూరు పోలీసులు తెలిపారు. స్థానికుల కథనం మేరకు నంజంపేట గ్రామానికి చెందిన నాగభూషణం, గిరిప్రసాద్, ఉమాశంకర్ శాంతిపురం వెళ్తూ మార్గమధ్యంలో guttur వద్ద అంచినాయిని కుప్పంకు చెందిన కృష్ణమూర్తి అతని స్నేహితులతో వెళుతుండగా మార్గమధ్యంలో అతని కారుపై రాళ్లదాడి చేయడంతో బుధవారం అర్ధరాత్రి కృష్ణమూర్తి అతని స్నేహితులు మారణాయుధాలతో గ్రామానికి చేరుకుని బాలాజీ వర్గంపై దాడికి దిగారు. ఇరు వర్గాల మధ్య పరస్పర దూషణలతో దాడులు చేసుకున్నారు. దాడిలో ఇరు వర్గాలకు చెందిన నాగభూషణం, గిరిప్రసాద్, కృష్ణమూర్తితో పాటు మరికొందరు గాయపడడంతో క్షతగాత్రులను స్థానిక కుప్పం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో రెండు కత్తులతో పాటు ద్విచక్ర వాహనాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు స్వాధీనం చేశారు. ఇరు వర్గాల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. పాత కక్షల నేపథ్యంలో పరస్పర దాడి ఘటన చోటు చేసుకున్నట్లు పోలీసుల కథనం మేరకు తెలుస్తుంది. రాజకీయ కారణాలతో తెదేపా వర్గాలపై దాడి జరిగిందని ఆ పార్టీ మండల నేతలు ఆరోపిస్తున్నారు.